అందరికీ నమస్కారం అండి. Bachi rao peoples బ్లాగ్కి welcome అండి. ఈరోజు వీడియోలో భారతీయ సంస్కృతి పండుగలు, హిమాచల్ ప్రదేశ్లో బూడి దివాళీ అనేటటువంటిది. దేశమంతా దీపావళి వేడుకలు మనం ఒక రోజున మనం అమావ దీపావళి అమావాస్య రోజున జరుపుకుంటాం. కానీ హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి కుల్లు, మరడి, సిమ్లా, సిర్మౌర్ జిల్లాల్లోని చాలా గ్రామాల్లో బూడి దీపావళికి వాళ్ళు సిద్ధమవుతూ ఉన్నారు. అంటే ఒక నెల రోజులు ఆలస్యంగానే వీళ్ళు ఈ పండుగని మనం జరుపుకుంటారు. మన ప్రాంతంలో ఆశ్వయుజ అమావాస్య అంటే మొన్నాడు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఆశ్వయుజ అమావాస్య రోజున జరుపుకుంటే వాళ్ళందరూ కూడా కార్తీక అమావాస్య అంటే మొన్నాడు మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక అంటే పోలిపాడ్యమి ముందర రోజున కార్తీక అమావాస్య రోజున జరుపుకుంటారు. అయితే ఇది ఈ పండుగ రోజున బాణసంచాలు కాల్చుకుని ఇళ్లలో దీపాలు, అయితే వీరు ఏం చేస్తారంటే మనం మామూలుగా పండుగ నాడు బాణసంచాలు దీపాలు వెలిగించడం ఉంటుంది. కానీ వీరు బాణసంచా కాల్చరు, దీపాలు కూడా వెలిగించరట. వీరు ఏం చేస్తారంటే దేవదారు అనేటటువంటి ఒక చెట్టు ఉంటుంది. దాని చెట్టు యొక్క కలప అంటే దాని యొక్క చెట్టు చెక్క, ఆ చెక్కతోటే జ్యోతులను వెలిగించి డప్పు వాయిద్యాలతో గ్రామం అంతా తిరిగి వాళ్ళు ఆలయానికి వెళ్ళేటటువంటి ఒక ఆచారం అయితే ఉంది. దేవదారు కలపతో వాళ్ళు దీపాలు జ్యోతులు వెలిగిస్తారట. రాత్రంతా కూడా జానపద నృత్యాలు చేసుకుంటూ రామాయణ మహాభారతాలతో సహా పలు నాటకాలు అంటే భారతీయ ఇతిహాసాలకి పురాణాలని వాళ్ళు ప్ర వాళ్ళకి సంబంధించిన కావ్య శ్లోకాలు పద్యాలు చదువుకుంటూ పాటలు పాడుకుంటూ సాంప్రదాయ నృత్యాలు చేసుకుంటూ సాంప్రదాయ వంటకాలనే చేసుకొని అతిథులను పిలిచి వారికి వడ్డించిన తర్వాత వాళ్ళు తీసుకుంటారంటే దాని దేవాలయంలోని గ్రామంలో పండుగ చేసుకునేటువంటి ఆచారం ఉంది. అదేవిధంగా మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి డోక్ పడవ అనే పేరుతో దీపావళి జరుపుకుంటారంటే దీపావళి రోజున కాక దీపావళి మొన్నాడు అంటే బలిపాడ్యమి అంటాం కదా, ఆ బలిపాడ్యం రోజున చేసుకుంటారంట వీళ్ళు డోక్ పడవ అని మధ్యప్రదేశ్లో వాళ్ళు. ఇక్కడ ఇండోర్ జిల్లాలోనిటువంటి ముహు పట్టణం చాలామంది తెలిసే ఉంటుంది. ముహు అనేది చాలా ఫేమస్. మామూలుగా బందౌర్ అంటే ఇక్కడ ఇందౌర్ అనేటటువంటి ఇండోర్ అనమాట. ఇండోర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ ముహు అనే పట్టణంలో ఈ సాంప్రదాయం ఇప్పటికి కూడా కొనసాగుతోంది. అంతే దీపావళి తర్వాత రోజు గోవర్ధన పూజ అని బలిపాడ్యం అంటాం, ఆ రోజుని వాళ్ళు జరుపుకుంటారట. ఈ ఈ పండుగను వాళ్ళు ఏం చేస్తారంటే అందరూ కొత్త దుస్తులు ధరించి తెల్లవారుజామున దుకాణాలన్నీ కూడా తెరిచేసి ఎర్లీ మార్నింగే పువ్వులతో అలంకరణ చేసి అక్కడ వీధుల్లో అందరూ కూడా తిరుగుతూ శుభాకాంక్షలు చెప్పుకుని ఒకరినొకరు మిఠాయిలు పంచుకొని పిల్ల పిల్లలు పెద్దవాళ్ళకి ఆశీర్ దాని పాదాలకి తాకి ఆశీర్వాదం తీసుకోవడం, అదేవిధంగా ఈ రాధాకృష్ణ నృత్యాలు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ కృష్ణుని స్మరణ చేసుకుంటూ ఈ డోక్లా అనేది బాగా జరుపుతారు. ఇది ఈ పండుగ ప్రాంతాల్లో సంక్రాంతి పండగకి ఊరంతా కలిసి పండుగ చేసుకోవడం, ఆడపిల్లలు పుట్టింటికి రావడం అనే వీధి ఊరంతా పండుగ చేసుకుని మనం గొబ్బెమ్మలతో ఆటలాడితే వాళ్ళు రాధాకృష్ణ నృత్యాలతో ఆటలాడుకుంటూ ఆడపిల్లలు పుట్టింటికి వస్తారట. రకరకాల నైవేద్యాలు చేసుకుని అన్నీ కూడా సమర్పించుకుని కృష్ణుడికి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా చేసుకుంటారు. ఇలాంటి ఆచారాలు మన భారతదేశంలో కూడా ఇలాంటి పండుగలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. Thank you to all. ఇదే భారతీయ సంస్కృతి సాంప్రదాయం అనేటటువంటి. Thank you to all.